నర్మదా ట్రైనింగ్ కోసం అని చెప్పి నర్మదా అలాగే సాగర్ వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళాక ఒక రూమ్లో ఉంటారు. ఇక ఆ రూమ్ని చూసి నర్మదా అయితే అమ్మయ్య ఇప్పటికి వచ్చేసాం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే వేదవతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి తీసుకోండి ఫోను అని చెప్పి ఇస్తుంది. అది చూసి వేదవతి అయితే ఏంటి నాకెందుకు ఫోను అని చెప్పి అంటూ ఉంటుంది. చెయ్యండి మీ నర్మదా కోడలికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వేదవతి అయితే అవును కదా వాళ్ళు వెళ్ళారు, ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో అని చెప్పి వేదవతి అయితే నర్మదాకి కాల్ చేస్తుంది. హలో ప్రేమ ఏంటి చెప్పు అని చెప్పి నర్మదా ప్రేమ ఫోన్ రావటంతో అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే నేను ప్రేమను కాదు వేదవతిని అని చెప్పి అంటుంది. హా అత్తయ్య ఏంటి మేము ఎలా ఉన్నామా అని చేశారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మరి నువ్వు అక్కడికి వెళ్ళిపోయావు కదా, నువ్వు వెళ్ళిన నుండి నాకు ఏదోలా ఉంది అందుకే చేశాను అని చెప్పి వేదవతి అంటుంది. అది విని అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీవల్లి వస్తుంది. దాంతో వేదవతి అయితే ఎలా ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే మేము ఎలా ఉన్నామో ఏంటో మీరు కనుక్కోవాలని చేశారా అత్తయ్య, మీరు మమ్మల్ని చాలా మిస్ అవుతున్నారా అని చెప్పి నర్మదా వేదవతిని అడుగుతుంది. అది వినగానే వేదవతి ఇలా అంటూ ఉంటుంది, అవును మరి నేను మీ నేను నిన్ను బాగా మిస్ అయ్యాను, ఎందుకంటే నువ్వు నా భర్తవు కదా, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నాను, నువ్వు వెళ్ళిన నుంచి నాకు ఏదో దిగులుగా ఉంది మరి అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ నవ్వుతూ ఉంటారు. అలా వేదవతి అయితే నర్మదా గురించి నర్మదాతో మాట్లాడుతూ ఉంటుంది. దాంతో నర్మదా అయితే మేము ఇక్కడ బాగానే ఉన్నాం అత్తయ్య అని చెప్పి అంటుంది. మరి తిన్నారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో నర్మదా అయితే ఇప్పుడు మేము తినలేదు అంటే మీరు వచ్చి తినిపిస్తారా ఏంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే అవును మరి తినిపిస్తాను, ఎందుకు తినిపించను, వచ్చి అడ్డట్లో కూర్చోబెట్టుకుని మరీ తినిపిస్తానని చెప్పి అంటుంది. ఇక ఈ మాటలన్నీ విని అక్కడ ఉన్న శ్రీవల్లి అయితే అబ్బా ఏంటి ఈ అత్త కోడళ్ళ ప్రేమలు, ఇవన్నీ చూసి నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే నర్మదాతో మాట్లాడుతూ సరదాగా సరదాగా కబుర్లు చెబుతూ ఉంటుంది. అది చూసి నర్మదా చాలా సంతోషిస్తుంది. Please subscribe our channel.